ఆగు శైలే, నీతో ఒక ముచ్చట మాట్లాడేది ఉంది.
ఏం ముచ్చటన్నా, కూసో.
నమస్తే బావ.
నమస్తే.
ఏం లే శైలే, శంకర్కి ఒక పిల్లని చూసిన.
నాదేముందన్నా, ఈయన అడుగు.
ఏమంటావు బావా?
మా బామ్మది చిన్నప్పుడే మా అత్తమామ చచ్చిపోతే మేమే తెచ్చి పెంచినాం. అప్పటి నుంచి నేను ఏది చెప్తా చేస్తాడు, కానీ పెళ్లి జోలెత్తే మాత్రం నా మాట కూడా లెక్క చేస్తలేడు.
అదేంది బావా, ఇప్పటికే శంకర్కి 35 ఏళ్ళు వచ్చినాయి, ఇంకేనాడు పెళ్లి చేస్తారు?
అదేందో అన్నా, మేము కూడా మత్తుగా చెప్తున్నాం, పెళ్ళి అంటేనే భయపడుతుండు.
బెండకాయ ముదిరినా పెళ్లి గడువు ముదిరినా ఎందుకు పనికిరావు.
ఈ కాలంలో పోరగాళ్ళు అంతకంతేనే, ఈడంతా వేనాక పెళ్లి చేసుకుంటారు.
మాకైతే నాకు 16, ఈయనకి 20 ఏళ్ళు ఉన్నప్పుడే పెళ్ళయింది.
అందుకనే మన పెద్దోళ్ళు వయసు ముదిరినాక ఎదిగిన పిల్లలన్నా ఉండాలన్నారు, లేదంటే తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులన్నా ఉండాలంటారే.
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు కానీ వానికి గంతే. నాకు పోయి కాడ పని ఉందన్న, పోయేత్తా.
సరే బావ, నేను కూడా పోయేస్తా.